సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీశైల మహాక్షేత్రంలో నిర్వహిస్తున్న శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబాదేవి బ్రహ్మోత్సవాలు భక్తి శ్రద్ధలతో ఆధ్యాత్మిక వైభవంతో ఘనంగా కొనసాగుతున్నాయి. ప్రతి ఏటా దేశవ్యాప్తంగా వేలాది మంది భక్తులను ఆకర్షించే ఈ ఉత్సవాలు ఈ ఏడాది మరింత వైభవంగా సాగుతూ శ్రీశైల క్షేత్రాన్ని భక్తి పారవశ్యంతో కలకలలాడేలా చేస్తున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా పుల్లల చెరువు మండలానికి చెందిన గ్రామస్తులు కోలాట ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పుల్లల చెరువు గ్రామానికి చెందిన రాధాకృష్ణ కోలాట బృందం సభ్యులు శ్రీశైల దేవస్థానం ఈవో శ్రీనివాసరావు అనుమతితో ఉత్సవాల్లో పాల్గొని తమ సాంప్రదాయ కళా నైపుణ్యాన్ని ప్రదర్శించారు. శ్రీశైల పురవీధుల్లో మహిళలు సాంప్రదాయ పట్టు చీరలు, ఆభరణాలతో అలంకరించుకుని భక్తిభావంతో లయబద్ధంగా చేసిన కోలాట నృత్యాలు భక్తులను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమానికి గోపవరపు వెంకట గురునాథం, ఈర్ల కోటయ్యలతో పాటు కోలాట సమితి సభ్యులు భూలక్ష్మి ఆధ్వర్యంలో సమర్థవంతంగా నిర్వహించారు. కోలాట బృందానికి అవసరమైన వేషధారణ, రవాణా సహకారాలను ఉప్పల హనుమంతు, వారి సతీమణి రాజేశ్వరి దంపతులు అందించారు. వారి సహకారాన్ని గుర్తించిన కోలాట సమితి సభ్యులు వారిని ఘనంగా సన్మానించారు. మొత్తంగా శ్రీశైల బ్రహ్మోత్సవాల్లో పుల్లల చెరువు గ్రామస్తులు కోలాట ప్రదర్శనలు గ్రామీణ సంస్కృతి, సాంప్రదాయ కళల గొప్పతనాన్ని చాటుతూ ప్రత్యేక గుర్తింపును సాధించాయి.